భర్తృహరి సుభాషితములు నీతి శతకము మూర్ఖ పద్ధతి. యదా కించిజ్జ్యోహం గజ ఇవ మదాంధః సమభవం తదా సర్వజ్ఞోఽస్మీత్యభవదవలిప్తం మమ మనః. యదా కించిత్ కించిద్ బుధజన సకాశాదవగతం తదా మూర్ఖోఽస్మీతి జ్వర ఇవ మదో మే వ్యపగతః. తెలివియొకింతలేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసితినంచు గర్వితమతిన్ విహరించితి తొల్లి. ఇప్పుడు ఉజ్వలమతులైన పండితుల సన్నిధిన్ ఇంచుక బోధశాలినై తెలియని వాడనై మెలగితిన్ గతమయ్యె నితాంత గర్వమున్. నేను కొంచెముగా తెలిసికొనియుండు కాలమున మదగజము వలె మదించి నేనే సర్వజ్ఞుడనని తలంచితిని. పిదప పెద్దల వలన కొద్ది కొద్దిగా ఎప్పుడు తెలిసికొంటినో అప్పుడు నేను మూర్ఖుడననియు నాకేమియు తెలియదనియు తలంచి జ్వరమును వదిలి సుఖపడినట్లు నన్ను పట్టియున్న గర్వమును విడిచి సుఖపడితిని.